నూతన విద్యా విధానం అని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన స్కీమ్ని భారతదేశంలో ఏ రాష్ట్రం అమలు చేయలే, ఈ రాష్ట్రంలో అమలైంది. దాంతో ఏమైనాయి? స్కూళ్ళు మెర్జ్ అయిపోయినాయి. 5,000 స్కూళ్ళు మూతపడ్డాయి. దాదాపు 5 లక్షల పైన పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళిపోయారు. ఇవాళ కిలోమీటర్ 2 కిలోమీటర్లు ఉన్న స్కూల్స్, హై స్కూల్స్ ఎక్కడో 5 కిలోమీటర్లు 6 కిలోమీటర్లకు వెళ్ళిపోయినాయి. విద్యా వ్యవస్థ మొత్తం నాశనం అయింది. నువ్వు డిఎస్సీ పెట్టలా. తెలుగుదేశం ప్రభుత్వంలో 2 డిఎస్సీలు పెట్టారు. రేపు ప్రభుత్వం రాగానే మెగా డిఎస్సీ పెడతాం. టీచర్లు లేకుండా, టీచర్లకు ట్రైనింగ్ లేకుండా ఇంగ్లీష్ మీడియం ఎట్లా రన్ అవుద్ది? వాళ్ళ లిక్కర్ షాపుల దగ్గర బాత్రూమ్ ఫోటోలు తీయమని చెప్పి వాళ్ళని అవమానించి వాళ్ళ గౌరవాన్ని గంగలో కలిపి వాళ్ళని సెకండ్ గ్రేడ్ సిటిజన్స్గా ట్రీట్ చేస్తున్న నువ్వు విద్యా విధానం గురించి మాట్లాడతావు. కాబట్టి ఈ రాష్ట్రంలో విద్య నాశనమైనంతగా భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా విద్యా వ్యవస్థ నాశనం కాలేదు. దాని కారణం జగన్మోహన్ రెడ్డి మూర్ఖత్వం. అతను నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తీసుకురావడం వల్ల ఆ స్కూళ్ళన్నీ కూడా మెర్జ్ అయిపోయి అంగన్వాడీల్ని ప్రైమరీ స్కూల్స్గా, ప్రైమరీ స్కూల్స్ హై స్కూల్స్గా, 2 కిలోమీటర్లు ఉండాల్సిన స్కూళ్ళన్నిటిని కూడా ఎక్కడో పెట్టి పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితుల్లో అందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తే, దగ్గరలో ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ఇవాళ ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం కొలాప్స్ అయింది. డిఎస్సీ లేదు, ఇంకా 5 రోజులు నువ్వు పెట్టేదేంటి, చచ్చేదేంటి? ఈ రకంగా విద్యా వ్యవస్థ నాశనం చేసింది నువ్వు. అసలు ఇంగ్లీష్ మీడియం గురించి నువ్వు మాట్లాడతావేంటి? నీకేం హక్కు ఉంది? ఒక జీవో ఇస్తే అయిపోద్దా? ఆ జీవోతో మేము కూడా ఇచ్చాం. ఆల్ మున్సిపల్ హై స్కూల్స్ వాటిలో ఇంగ్లీష్ మీడియం కావాలని చెప్పి పెడితే నారాయణ గారి టైంలో టీచర్ సంఘాలు వచ్చి రిక్వెస్ట్ చేసినాయి, సార్ ఇలా సడన్గా పెడితే అంటే మా ట్రైనింగ్ సిలబస్ అంతా ఇంగ్లీష్ మీడియంలో ఉండాలి, మా ట్రైనింగ్ ఇవ్వాలి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి పెట్టుకోండి, మాకు అబ్జెక్షన్ లేదంటే దాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇవాళ నువ్వు జీవో ఇచ్చి అయిపోయింది, నీ బాధ్యత అయిపోయింది. ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, ఇంగ్లీష్ మీడియం పెట్టేసాం, దానికి టీడీపీ అడ్డుపడుతుంది. ఇంత దుర్మార్గమైన ప్రచారం బహుశా రాజకీయ వ్యవస్థలో ఎక్కడ చూడలేదు. ఇక మూడోది ఆరోగ్యశ్రీ. ఇవాళ 1500 కోట్లు నెట్వర్క్ హాస్పిటల్స్ బాకీ ఉన్నామని చెప్పి వాళ్ళు లెటర్ ఇచ్చారు ఆశ.